నమస్తే, welcome to teluguone. నేను రూపానాదళ్ల. నటరత్న నందమూరి తారక రామారావు నటవారసుడిగా తెరంగేట్రం చేసి యాభై సంవత్సరాలుగా తన నటనతో ప్రేక్షకుల్ని మెప్పిస్తున్నారు నందమూరి బాలకృష్ణ. ఆయన తొలి సినిమా Taatammakala. ntr స్వీయ దర్శకత్వంలో నిర్మించిన ఈ సినిమాకి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ సినిమాలో బాలకృష్ణతో పాటు నందమూరి హరికృష్ణ కూడా నటించారు. బాలకృష్ణకు నటన పట్ల ఉన్న ఆసక్తిని గమనించిన ntr అతనికి తగిన క్యారెక్టర్ను Taatammakala చిత్రంలో క్రియేట్ చేశారు. ఈ సినిమాలో తాతమ్మగా భానుమతి నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈ సినిమా విడుదలైంది. కొన్ని వివాదాస్పద అంశాలను సినిమాలో చూపిస్తే అది వివాదంగా మారడం, సెన్సార్ సమస్యలు రావడం సాధారణంగా జరుగుతూనే ఉంటాయి. సెన్సార్ వారు చేసిన సూచనలకు అనుగుణంగా సినిమాలో మార్పులు చేసుకుంటారు దర్శక నిర్మాతలు. కానీ ఒక సినిమా విడుదలై అన్ని కేంద్రాల్లో యాభై రోజులు పూర్తి చేసుకున్న తర్వాత అందులో చూపించిన అంశాలపై అభ్యంతరాలు వ్యక్తం కావడం, ఆ సినిమాను నిషేధించడం ఎప్పుడైనా చూసామా? అది Taatammakala చిత్రం విషయంలో జరిగింది. కుటుంబ నియంత్రణ కోసం ప్రభుత్వం కృషి చేస్తున్న రోజుల్లో Taatammakala చిత్రం విడుదలైంది. ఇందులో కుటుంబ నియంత్రణను వ్యతిరేకిస్తూ భానుమతితో డైలాగులు చెప్పించారు ntr. అలాగే భూ సంస్కరణలను కూడా వ్యతిరేకిస్తూ ఈ సినిమాలో ప్రభుత్వ విధానాలను విమర్శించారు. సినిమా విడుదలయ్యాక అసెంబ్లీలో ఈ అంశాలపై తీవ్ర చర్చ జరిగింది. ఫలితంగా Taatammakala చిత్రాన్ని రెండు నెలలు నిషేధించారు. సినిమా విడుదలై యాభై రోజులు పూర్తి చేసుకున్న తర్వాత నిషేధించడం విశేషం. ఆ సమయంలో ntr దానికి వివరణ ఇస్తూ భూ సంస్కరణలకు, కుటుంబ నియంత్రణకు తాను వ్యతిరేకం కాదని, దేశంలోని ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తే అవి అవసరం లేదు అనేదే తన అభిప్రాయం అని చెప్పారు. రెండు నెలలు నిషేధించిన తర్వాత దినపత్రికలో Taatammakala యాభైవ రోజు ప్రకటన ఇచ్చారు. ఈ ప్రకటనలో తమ సినిమాను మరొక విధంగా రూపొందించాలన్న ఆలోచనతో చిత్ర ప్రదర్శన నిలిపివేస్తున్నామని, త్వరలోనే విడుదల చేస్తామని పేర్కొన్నారు. కొన్ని మార్పులు చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి ఎనిమిదిన సినిమాని మళ్లీ విడుదల చేశారు. మొదటిసారి బ్లాక్ అండ్ వైట్లో రిలీజ్ అయిన ఈ సినిమాను రెండోసారి విడుదల చేసినప్పుడు పాటలను కలర్లో చిత్రీకరించారు. తాతమ్మ భర్త సన్యాసుల్లో కలిసిపోయినట్టు మొదటిసారి చూపించి, రెండోసారి ఆయన తిరిగి ఇంటికి వచ్చినట్లు చూపించారు. మొదట బాలకృష్ణకు పి సుశీల ప్లేబ్యాక్ పాడగా, రెండోసారి మాధవ పెద్ది రమేష్ పాడారు.